మీరు అలా ఉండాలి, అలా ఒక్క నిమిషం. కొంచెం మీరు ఉండాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి మీరు.
రోజుల్లో కోత నుంచి కోత అయిపోతుంది సార్.
ఇంకొక
20 రోజులు ఉంటే అయిపోతుంది సార్.
అంటే సార్ సార్ మనకు సార్ ఇప్పుడు చూడండి సార్, ఇది గ్రెయిన్ ఉండాలి సార్ దీని లోపల.
కరెక్ట్గా అటు ఇటు కాని టైంలో పడిపోయింది సార్.
ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ లేదు, షాఫీ గ్రెయిన్ అయి ఉంటుంది సార్.
ఇంకా
ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్. అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల. సెకండ్ థింగ్ సార్, కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్. అంటే సార్ చూడండి సార్, ఇది వాట్ ఉంది, హోల్ ఉంది, కానీ ఇక్కడ కలర్స్ చూడండి sir, colour has started to change. Before it turn gold ఇలా అయిపోతుంది సార్. యాక్చువల్లీ పాలు వచ్చేసింది సార్. అంటే గ్రేను పాలు హార్డన్ అయితే గింజ అవుతుంది సార్.
అంతే కదా.
అది
కొంచెం పక్కన, కొంచెం పక్కన, కొంచెం పక్కన, మీద పడదు, కొంచెం పక్కన.
ఇంకొక 15-20 డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి చేతికి వచ్చేస్తుంది sir. Actually this is mostly because of విండే sir.
గాలే.
గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్, కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలరేషన్ స్టార్ట్ అయిపోతుంది సార్.
ఈ వాటర్ కూడా బయటికి వెళ్ళే సౌకర్యం తక్కువ సార్. ఇలా కింద ఉండటం వల్ల ఇక్కడ 5 ఎకరాలు సార్ మాది.
మీది ఎన్ని ఎకరాలు పోయింది? 5 ఎకరాలు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా
ఈ చివరి వరకు డౌన్ అయ్యి సార్ మొత్తం ప్లాట్ సార్. ఇది మొత్తం 30 ఎకరాస్ ఉంది. తొట్టు వరకు 30 ఎకరాస్ అంతా కౌలే అండి, కౌలే సార్, సొంత కాదు సార్.
మొత్తం మీరు కౌలా?
ఇక్కడ కౌలు వచ్చి పర్ ఎకరానికి వచ్చి 18 బస్తాలు ఉంటాయి సార్ కౌలుదారులు.
ఇదే రేట్. ఇంకొక విషయం ఏంటంటే సార్, వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో కోయొచ్చు, కానీ ఇది మిషన్తో ఇప్పుడు కోయలేరు. వీళ్ళు బై చేత్తోటే కోయాలి. చేత్తో కోస్తే ఎకరానికి 30,000 అయింది. అదే
ఎక్స్పెండిచర్ ఎక్కువ అయిపోతుంది సార్.
ఇక్కడి నుంచి ఖర్చు సార్ పర్ ఎకరానికి 30,000 అయిపోతుంది సార్ చేతికి వచ్చేసరికి.
ఎక్స్పెండిచర్ ఎక్కువ.
ఈ పడిపోయిందని ఇలా వదిలేం కదా సార్, దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి చేర్చి
అది వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చెబుతున్నారు.
కొంచెం నేను ముందు
దీన్ని మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకైనా సరే కోసి కొట్టెట్టాలి సార్. మళ్ళీ నెక్స్ట్ మినుము పట్ట వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సిందే. ఇలా వదిలేస్తేనేమో ఈ అయ్యే 5 బత్తాలు ఏదన్నా అయినా పై కంకులు ఎక్కడి కంకులు నుంచి ఉన్నా అవి కూడా మన చేతిలో సార్. టోటల్గా ఇక్కడ నుంచి ఖర్చే 30,000 సార్ ఎకరానికి వచ్చి. ఇది కోసి కట్టేది కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్ప నూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి 30,000 ఖర్చు అయిపోతుంది సార్ కుప్ప వేస్తే. అదే నుంచుని ఉంటే మిషన్ కోతకు వస్తే సార్ ఒక ఎకరానికి వచ్చేసి 3,000 4,000 రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డుకు వచ్చేస్తుంది సార్. వెంటనే వాయి పచ్చి ఒడ్డు మిల్లుకి మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా వేసుకుంటాం.
So what is the options we are exploring?
Sir. అంటే ఇప్పుడు డ్యామేజెస్ ఎన్యూమరేషన్ జరుగుతుంది సార్. ఎన్యూమరేషన్ జరిగిన తర్వాత నార్మ్ పోయింది సార్ 33%, బట్ ఇదంతా 100% పోయింది సార్. యాక్చువల్లీ దాని ప్రకారంగా they will get compensation.
We get enumeration for each and every acre.
Yes sir, every field will be enumerated sir. Already app ఇచ్చారు సార్. యాక్చువల్లీ ఇంకా 2-3 డేస్లో ఎన్యూమరేషన్ కంప్లీట్ చేస్తాం సార్. I think అది అయిన తర్వాత I think 4-5 days they should be getting compensation. అంటే ఇది మొత్తం వస్తుంది, ఎంత ఇస్తారో మొత్తం వస్తుంది.
తప్పే ఉంది సార్, లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక 10 days water ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
అంతే, పాలు వచ్చేస్తుంది.
ఆ వర్షంకి తప్ప అయిపోయింది కంకి అంతా. ఈయన పాలు పోసిన టైంలో వర్షం సార్, దాని వెంటనే మళ్ళీ తుఫాను. ఈ తుఫాను బాగా బీభత్సమైన గాలికి మొత్తం ప్లాట్ సార్, పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ఈ పొలం.
కడుగు మీరు ముందుకు
దీనిలో పనికి వచ్చేది కూడా ఏం లేదు సార్.
పర్లే పర్లే, మీరు
కొంచెం దూరం సార్, ఆ ఫోటోగ్రాఫర్
పర్లే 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 పర్లే.
మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్. ఇది Diviseema sir. Actually if you recollect sir, 1977లో కూడా మేజర్ సైక్లోన్ ఇదే ఏరియా సార్. యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్. యాక్చువల్లీ దానివల్ల it gets expose to more winds very often sir. Actually దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది సార్. ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు 80% చెట్లు ఇదే ఏరియా సార్. ఇంకొక 3-4 మండల్స్లోనే ఉన్నాయి actually. So they are very vulnerable sir actually.
తర్వాత రెండోసారి అవుట్ ఫాల్స్ స్లూయిస్ గత ప్రభుత్వం దాన్ని నెగ్లెక్ట్ చేసింది.
ఏది సార్?
అవుట్ ఫాల్స్ స్లూయిస్ గేట్లు మీరు కూడా ఒక సంవత్సరం వాడారు.
అవునవునవునవును.
అది 38 కోట్లతో గవర్నమెంట్కి వెళ్ళింది. అది అయితే తప్ప ఈ 5,000 ఎకరాలు ఇవాళ సముద్ర నీరు వచ్చి పంట పండించుకునే పరిస్థితి.
అంటే సార్ కాన్సెప్ట్ ఏమంటే సార్, ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్. ఈ అవుట్ ఫాల్ స్లూయిస్ ఉంటే ఇది వెళ్తుంది, అక్కడి నుంచి నీళ్లు రాదు.
మళ్ళీ తిరిగి వెనక్కి.
బట్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ లేదు కనుక we cannot control sea water intruding into drainage sir. దానివల్ల కూడాను ఇనండేషన్ ఎక్కువైపోతుంది సార్, అప్పుడు పంట నష్టం ఎక్కువ అవుతుంది సార్.
అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ ఇప్పుడు. దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తుంది.
పోటెక్కినప్పుడు వెళ్తుంది సార్.
దాంతో ఏంటంటే మొత్తం
పోర్టు వచ్చేస్తూ ఉంటుందా?
పోటు వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్తుంది సార్. ఎగదట్టేసినప్పుడు ఈ పొలాల్లో నీరు బయటకు వెళ్ళదు సార్. ఎలా కొంచెం బ్రేక్ అయిపోతుంది.
దానివల్ల ఈ రెండు మండలాల్లో చాలా ఇబ్బంది.
పర్మనెంట్ సొల్యూషన్ దీనికి?
మళ్ళీ కట్టడం కొత్తది, పాత తీసేసి కొత్త కట్టాలి.
సార్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ ని కరెక్ట్ గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్. ఇంకా మనం అక్కడ నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు, ఓన్లీ ఇక్కడ నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్. దానివల్ల at least 50% of the inundation straight away తగ్గిపోతుంది సార్ యాక్చువల్లీ.
అది చాలా ఇప్పుడు దాదాపు 5,000 ఎకరాల్లో నీరు ఉందంటే పంట
ఇది ఒక రికరింగ్ ఇష్యూనా?
అవును sir, very very recurring issue sir.
పెద్ద ఇష్యూ.
Madhu గారు ఒకసారి.
డ్యామేజ్ అయింది అంటున్నారు ఎమ్మెల్యే గారు.
అవును, అక్కడ వీడియో కూడా తెచ్చాం సార్, డ్రోన్ వీడియో కూడా ఉంది అక్కడ.
యాక్చువల్గా మనం అక్కడికి వెళ్తానికి వెళ్ళి ఇక్కడ పెట్టారు కలెక్టర్ గారు.
కొంచెం ప్రమాదం కూడా కొంచెం
ప్రస్తుతం ఇవన్నీ తీసి మళ్ళీ కొత్త కట్టి గేట్లు పెట్టాలండి. అది
కొన్ని అయితే పూర్తిగా డ్యామేజ్ అయ్యింది.
ఇదంతా మా రీకన్స్ట్రక్ట్ చేయాలి. అప్పుడు మీరు కూడా వచ్చి మాట్లాడారు దీని మీద.
అవునవును,
మీరు లాక్లని చెప్పారు కదా,
ఇప్పుడు ఇక్కడైతే ఇలా ఉందండి. మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప 90% అసలు పాలు పోసుకునే టైం అన్నది ఈ టైం.
ఇక్కడ తాలు
ఇప్పుడు ఇది కూడా అదే ఉంది కదా. ఇది కొన్నే ఉన్నాయి, ఇక్కడంతా పాలే ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి అదే అవి బాగా
కొంచెం ఒక రోజు అటు ఇటు అంతే కదా, 2-3 రోజులు పడుతుంది మ్యాక్సిమం.
లేట్ క్రాప్ ఉంది ఇక్కడ.
అంత తాలే సార్.
సో మనకి అలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్, రెండు we have to find a solution for
Yes sir, permanent solution
permanent
permanent solution. At least ఒక 60% తగ్గుతుంది కదా.
తగ్గుతుంది సార్. Sir if recollect sir, Vijayawada ఫ్లడ్స్లో కూడా సార్, విజయవాడలో వాటర్ అన్ని రోజులు ఉండడానికి కూడా కారణము వెనక్కి పోటు సార్ యాక్చువల్లీ. అప్పుడు సముద్రం was not absorbing the water sir actually.
ఓహో,
అప్పుడంటే అప్పుడు అఫ్కోర్స్ సార్, అప్పుడు పౌర్ణమి
అంటే అమావాస్యకి పౌర్ణానికి ఎక్కువ ఉంటుందండి
అది
అమావాస్య ఉంది
పోటు.
ఉంటుంది
అష్టమి నవమి ఇప్పుడు
దానివల్ల. బట్ ఇక్కడ సిమిలర్ సినారియో సార్ యాక్చువల్లీ.
స్పీడ్గా లాగట్లేదు.
ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది సార్.
ఎదురు నీరు వస్తా ఉంటే ఈ నీరు అటు వెళ్తుంది కదా.
అంతే కదా.
డ్రాప్స్ మన
చెప్పండి.
ఒక్కసారి దీని మీద
సాల్ట్ వాటర్.
అదే అదే.
ఒక మీటింగ్ కూర్చుందాం దీని మీద.
సార్. ఎస్ సార్, దీని మీద కూడా లాస్ట్ టైం కూడా తమరు 14 crores ఇది ఇచ్చారు సార్.
సార్
ఇది కూడా రిజాల్వ్ అయితే ఇంకా కంప్లీట్.
వీళ్ళు ఓకే, వెళ్దాం పద, మీకు కదలండి.
Yes sir.